Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం హ్యాట్రిక్ సాధించబోతుంది. మూడో దఫాలో పేదలు, యువత, మహిళలు, రైతులు సంక్షేమం కోసం కృషి చేస్తానని నరేంద్ర మోడీ అన్నారు. ఉత్తరప్రదేశ్లోని బారాబంకీలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆయన మాట్లాడారు. జూన్ నాలుగో తేదీ ఎంతో దూరంలో లేదు, తమ ప్రభుత్వం మరోసారి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఒకవైపు దేశ ప్రయోజనాల కోసం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంటే, మరోవైపు ఇండియా కూటమి దేశంలో అస్థిరత సృష్టించాలని చూస్తున్నదని ఆయన తీవ్రంగా ఆరోపించారు. ఇలాంటి వారికి ఓటు వేసి తమ విలువైన ఓటును వృధా చేయకండి ప్రధాని నరేంద్ర మోడీ సూచించారు. అలాగే ఇండియా కూటమి అభ్యర్థి గెలిస్తే వారు మోడీని తిట్టడమే పనిగా పెట్టుకుంటారని ఆయన విమర్శించారు. అలాంటి వాళ్ళ వల్ల ఎలాంటి పనులు జరగవని ఆయన స్పష్టం చేశారు. ఈ ఎన్నికల తర్వాత ఇండియా కూటమి ముక్కలవుతుందని నరేంద్ర మోడీ జోస్యం చెప్పారు.